Prime9 News channel 3 million subscribes సాధించిన సందర్భంగా అల్లూరి సీతారామరాజు జిల్లా జీకే వీధి మండలం రెంతాడు పంచాయతీలో ఘనంగా వేడుకలు జరిపారు. గిరిజనులంతా కలిసి కేక్ కట్ చేసి యాజమాన్యానికి శుభాకాంక్షలు తెలిపారు. ధింస నృత్యాలతో సందడి చేశారు. డప్పు చప్పులతో గ్రామంలో పండుగ వాతావరణం కనిపించింది. తమ సమస్యల పరిష్కారానికి Prime9 News ఛానల్ ఎంతో కృషి చేస్తోందని సంతోషం వ్యక్తం చేశారు.
మన ఆదివాసీ గిరిజన ప్రాంతంలో ప్రత్యేకమైనటువంటి వాస్తవిక పరిస్థితులని ప్రచారం చేసి ప్రజలకి ప్రభుత్వానికి వారధిగా పనిచేస్తున్నటువంటి Prime9 News ఛానల్కి మరి ఈరోజు 3 మిలియన్స్ సబ్స్క్రైబర్స్ ఏదైతే పెరిగారో దానికి అధిగమించి ఇంకా కూడా అది కొద్ది కాలం నుంచి అంత సాధించడం అనేటటువంటిది అది సామాన్యమైనటువంటి విషయం కాదు. అంటే ఇది కూడా దాటి ఇంకా ప్రజలకి ప్రభుత్వానికి మధ్యలో వారధిగా పనిచేస్తూ అల్లూరి జిల్లా బ్యూరో చీఫ్ ఏదైతే మన Prime9 reporter Das గారు ఎవరైతే ఉన్నారో దాని వాస్తవిక పరిస్థితులను కూడా వెలికి తీసి ప్రజలకి ప్రభుత్వానికి మధ్యలో వారధిగా పనిచేస్తూ మన జిల్లా యంత్రాంగ అధికారులతో మరి విద్య అయితేనేమి, వైద్యం అయితేనేమి, లేదనుకుంటే మరి ఆదివాసీ ట్రస్ట్ కుంభకోణం అయితేనేమి, ఇతర అనేక విషయాల్లో కూడా మిషన్ జల జీవన్ అయితేనేమి, మరి నాడు నేడు అయితేనేమి అనేక విషయాల్లో కూడా దృష్టి పెట్టి ప్రతి ఒక్క పేదవాడికి కూడా ప్రభుత్వం అందిస్తున్నటువంటి సంక్షేమ పథకాలు నేరుగా వాళ్ళ మరి గ్రామాలకి చేరాలనేటటువంటి ఏదైతే కృషి చేస్తా ఉన్నారో దానికి మా Janasena పార్టీ తరఫున ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు తెలుపుతున్నాం సార్.
Prime9 ఛానల్ ద్వారా అతి తక్కువ సమయంలో ఈ ప్రాంత సమస్యల్ని వెలికితీసి ఉన్నది ఉన్నట్టుగా ప్రచురించడంలో Prime9 అనేది ఈ మధ్య చాలా ప్రాముఖ్యత ఇస్తుందండి. మా జరెల పిహెచ్ ఈ మధ్య కాలంలో మందుల కొరత టెలికాస్ట్ చేయడంతో వెంటనే మాకు మందులు వచ్చి మరి వైద్యపరంగా ఆ ప్రాంతవాసులకు అందరికీ సహాయపడుతుంది. కాబట్టి తక్కువ సమయంలోనే మంచి ఆదరణ కలుగుతున్నటువంటి ఈ యొక్క ఛానల్ని ఇదే విధంగా ముందుకు సాగాలని, ఈ ఏజెన్సీ పురోగతికి మంచిగా ఈ యొక్క ఛానల్ తోడ్పడాలని మీ ఛానల్ ద్వారా నేను కోరుకుంటున్నానండి.
Prime9 News ఛానల్ వారికి అలాగే అల్లూరు జిల్లా బ్యూరో చీఫ్ దాస్ గారికి కంగ్రాచులేషన్స్ అండి. ఈ రోజు ఏదైతే జీకే వీధి మండలంలో కడుగుల గ్రామంలో అలాగే 3 మిలియన్ సబ్స్క్రైబర్స్ విజయోత్సవం ఏదైతే ఈ కడుగుల గ్రామంలో జరుపుకుంటున్నారో చాలా సంతోషం అండి.
3 మిలియన్స్ మనకి సబ్స్క్రైబ్ వచ్చాయి కాబట్టి మనం అందరం కూడా సెలబ్రేషన్ చేసుకుంటున్నాం. ప్రతి ఒక్కరు కూడా ఈ ఛానల్ ని ఇంకా అందరూ ప్రతి ఒక్కరు ఏవైతే సమస్యలు ఉన్నాయో ప్రతి ఒక్క సమస్యని ఈ ఛానల్ తరపున తీసుకొచ్చి ప్రతి ఒక్క సమస్యని మాకు పరిష్కారం చేయాలని ప్రతి ఒక్కరికి కోరుకుంటున్నామండి. ప్రతి ఒక్కరు కూడా నాయకులు మారుతున్నారు తప్ప అభివృద్ధి అనేక ఈ రోజుకి వెనకబడ్డ ప్రాంతాలు ఎన్నో ఉన్నాయి. తాగునీరు కావచ్చు, స్కూల్ కావచ్చు, అంగన్వాడి కావచ్చు, రహదారి కూడాను, మెడికల్ కూడాను, ప్రతి ఒక్కరు కూడా మాకు అందుబాటులో ఈ ఛానల్ వల్ల ప్రతిదీ హెల్ప్ చేయాలని, ఇంకా ఉన్నతమైన స్థానాలు ఇంకా ఎదగాలని కూడా ప్రతి ఒక్కరికి మనవి చేసుకుంటున్నామండి.
ఎప్పుడు కూడా ప్రైమ్ 9 ఛానల్ మరి నేనున్నాననేటటువంటి విధంగా ముందుకు వచ్చి అన్ని విషయాల్లో కూడా మా ఆదివాసీ అభివృద్ధి చెందడంలో మరి పాల భాగస్తులు కావాలని చెప్పేసి ఈ సందర్భంగా కోరుకుంటున్నామండి. ఇవనే కాదు, చాలా విషయాల్లో కూడా పూర్తి స్థాయిలో మరి గ్రౌండ్ లెవెల్ అభివృద్ధి చేరడానికి అక్కడ అవినీతికి అక్రమాలకి తావు లేకుండా పూర్తి స్థాయిలో మరి తన వంతు చర్యలు తీసుకోవాలి అని చెప్పేసి ప్రైమ్ 9ని మేము ఈ సందర్భంగా ఆదివాసులందరం కూడా.